నన్ను నా బిడ్డలు మానసికమైన వేదలకు గురి చేస్తున్నాడు లాస్ట్కి మేము ఆత్మహత్య చేసుకోవాలి నేను నా బిడ్డలు డిసైడ్ అయిపోయావు మమ్మల్ని ఎన్ని రకాలుగా అందరూ మమ్మల్ని నవ్వు పాలు పాలు చేసేసాడు నేను ఈ విషయాన్ని నేను డిపార్ట్మెంట్కి కూడా చాలాసార్లు తెలియజేసుకున్నాను నా అధికారులు కూడా నాకు చాలా వరకు తోడుండి నాకు ఓదార్పులు ఇచ్చారు ఉన్నావు నువ్వు బాధపడబోకన్నా పై అధికారులకు చాలా సహాయం చేశారు లాస్ట్గా అతను రాజకీయ ఒత్తిడిపై చిత్ర నా పేరు రాజేశ్వరి ఆదురుపల్లి బీటా ఆఫీసర్గా పనిచేస్తున్నాను ఆదురుపల్లి పోస్ట్ కూడా ఇన్ఛార్జిగా ఉన్నాను రాత్రి పన్నెండు గంటల సమయంలో కావేటి హరికృష్ణ ప్రొటెక్ ప్రొటెక్షన్ వాచరు ఆదురుపల్లి ఫారె సిహెచ్ శ్రీనివాసులు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అమ్మవారి పాలెం వాళ్ళు నైట్ విధులు నిర్వహిస్తుండగా వేలూరు తిరు తిరుపతి నాయుడు పులికల్ పులివర్తి వెంకటేశ్వర్లు ఉల్లిపాయల మురళీకృష్ణ వచ్చి మీ మీ మేడం ఏది అని ప్రొటెక్షన్ వాచ్ అడుగా మేడం నైట్ వే మగవాళ్ళు ఉంటారు మేడం మార్నింగ్ వస్తుంది అని చెప్పి మేడంని పిలవండి అంటే మేడం లోపల ఉంది మీరు లోపలికి వెళ్ళకూడదని చెప్పి కావేటి హరికృష్ణ అడ్డుకున్నగా కావేటి హరికృష్ణని కొట్టారంట ఈ లోపల మా ఫారెస్ట్ ఆఫీస్ నైట్ డ్యూటీలో ఉన్న అతను వచ్చి అడ్డుకొని వాళ్ళని కరివేయడం జరిగింది తర్వాత మళ్ళీ ఆ విషయాన్ని హరికృష్ణ నాకు ఫోన్ ద్వారా తెలిపాడు వెంటనే నేను ఆరు గంటల సమయంలో నేను విధులు నిర్వహిస్తూ ఉండగా మళ్ళీ అదే వ్యక్తులు ముగ్గురు వేలూరు పులివర్ చె నాయుడు వేలూరు తిరు తిరుపతి నాయుడు ఉల్లిపాయల మురళీకృష్ణ మళ్ళీ కారులో పోస్ట్ దగ్గరకు వచ్చి నన్ను కొట్టడం జరిగింది ఈ లోపల నా మా బాబు మా కొడుకు వచ్చి అడ్డుకుండగా బాబుని కూడా కొట్టి కారులో వెళ్ళిపోయారు ఈ విషయాన్ని నేను నన్ను ఇట్లాగే ఒకటిన్నర సంవత్సరం నుంచి వీళ్ళు వేధింపులు చేస్తున్నారు నేను వాళ్ళు చెప్పిన మాట ఇండో లేదని చెప్పేసి నా పై అధికారులకి నా మీద భయం ఘోరంగా అంటే చాలా అవమానకరమైనటువంటి నా మీద కంప్లైంట్ ఇస్తూ ఉంటాడు ఎప్పుడు ఎప్పుడూ బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటాడు అధికారులకు ఫోన్లు చేసి మీ స్టాఫ్ మీ అమ్మాయి ఆ స్టాఫ్ ఇలా ఉంది ఆ అమ్మాయి మీరు మీరు ఏం చర్య తీసుకుంటారు ఏం అమ్మాయి ఏం చేస్తే మేము చర్య తీసుకోవాలని మా పై అధికారులు చాలాసార్లు అక్కడికి చెప్పడం జరిగింది అలాగే కాకుండా నేను నన్ను కాకుండా నా చుట్టూ ఉండే స్టాఫ్ని నా కింద పనిచేసే వాళ్ళని నా పై అధికారులని నా ఇళ్ళ దగ్గర వాళ్ళని ఎవరిని రాత్రి మొదలు ఫోన్లు చేసి అందరి నెంబర్లు తీసుకుని చిత్రహింసలు చేస్తూ ఉంటాడు ఆ నెంబర్లు కానీ బ్లాక్ పెడితే కొత్త కొత్త నెంబర్ నుంచి తీసుకునేది చిత్రహింసలు అదేమంటే నువ్వు నాకు బాకీ ఉన్నావు అని చెప్పి అందరికీ ప్రచారం చేస్తాడు మేము అతను చెప్పినట్టుగా వినకపోతే నీ పరువు తీస్తాను నేను చెప్పి నువ్వు వినాలి అని చెప్పేసి పులివర్తి వెంకటేశ్వర్లు నన్ను మానసికంగా చిత్రహింసకు గురి చేస్తున్నాడు ఒకటి నా సంవత్సరం నుంచి ఈ విషయాన్ని నేను నా పై అధికారులు కూడా చెప్పుకొని ఉన్నాను ఈ బాసుని వేరే ఆడు మనిషికి దేవుడు ఇవ్వడు చెప్పు అయిపోయింది చెప్పు ఇంకా రెండు నిమిషాలు ఆ రెండు నిమిషాలు ఇంకా అయిపోయిందే దానికి దేనికి ఊరికే నన్ను నా బిడ్డల్ని మానసికమైన వేధులకు గురి చేస్తున్నాడు లాస్ట్కి మేము ఆత్మహత్య చేసుకోవాలి నేను నా బిడ్డలు డిసైడ్ అయిపోయావు మమ్మల్ని ఎన్ని రకాలుగా అందరిలో మమ్మల్ని అవు పాలు పాలు చేసేసాడు నేను ఈ విషయాన్ని నేను డిపార్ట్మెంట్కి కూడా చాలా సార్లు తెలియజేసుకున్నాను నా అధికారులు కూడా నాకు చాలా వరకు తోడుండి నాకు ఓదార్పునిచ్చారు బిక్కునే ఉన్నావు నువ్వు బాధపడిపోక పై అధికారులకు చాలా సహాయం చేశారు లాస్ట్గా అతను రాజకీయ ఒత్తిడితో నన్ను చిత్రూర్చలు పెడుతున్నా నాకు రాజకీయం బలం ఉంది నీ ఉద్యోగం ఇట్ట చేసేస్తా నేను ఇక్కడి నుంచి లేపేస్తా వేరే దగ్గరికి వెళ్ళిపోతా అప్పుడు పై అధికారులు చెప్పారు ఆ అమ్మాయి ఉద్యోగులైతే చాలా ఖచ్చితంగా పని చేస్తుంది అయ్యా వెంకటేశ్వరులు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చాలా సార్లు అధికారులు చెప్పారు కానీ నా శృతి మించి పోయింది మా శక్తి చాలూ లేదు అతను బారి నుంచి మామూలు కాపాడుతారు అతనికి సపోర్ట్ తిరుపతి నాయుడు ఈ మురళీకరిస్తాం ఇద్దరు అండ చేసుకో అతను ఈ విధంగా మామూలు కంప్లైంట్ ఇచ్చాను ਨੇ ਨਹੀਂ ਹਿਸਿਆ ਨਹੀਂ ਪਰ ਕਿ ਹਰੋਜ਼ ਉਦੀ ਮੈਲੀ